దసరా ఉత్సవాల్లో భక్తులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తామని, గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా చూస్తామని సీపీ రాజశేఖర్ బాబు అన్నారు. విజయవాడ సీపీ కార్యాలయంలో దసరా కోఆర్డినేషన్ కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కలెక్టర్ సృజన, సీపీ ఈవో రామారావు సమావేశంలో పాల్గొన్నారు. ప్రోటోకాల్ ఉన్న వీఐపీల వాహనాలనే కొండపైకి అనుమతిస్తామని తెలిపారు. పున్నమి ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనాల్లో మాత్రమే వీఐపీలు రావాలని తెలిపారు. భక్తుల వాహనాల పార్కింగ్కు ప్రత్యేక ఏర్పాట్లు చేయనున్నట్లు వివరించారు.
సో ఎటువంటి పరిస్థితుల్లో యూనిఫామ్ లో దర్శనాలు చేసుకోవద్దని ఒకటి చెప్పడం జరిగింది. అది ఈసారి ఖచ్చితంగా మేము ఎన్ఫోర్స్ చేస్తాం. సో మా రిప్రజెంటేటివ్ ఉంటాడు ఆ సెక్టార్కి ఇన్ఛార్జ్, రెవెన్యూ నుంచి వాళ్ళ రిప్రజెంటేటివ్ ఉంటాడు, ఎండోమెంట్స్ నుంచి వాళ్ళ రిప్రజెంటేటివ్ ఉంటాడు. అలాగా ప్రతి సెక్టార్ ఈ ముగ్గురు కూడా సమన్వయంతో పనిచేస్తారు. సో ఈ సెక్టార్స్ లో ఈ twenty five law and order sectors లో సిక్స్ సెక్టార్స్ ఇంపార్టెంట్ ఉన్నాయి. మహామండపం ఒకటి, అంతరాలయం ఒకటి రెండో సెక్టారు, ఆ తర్వాత రావి చెట్టు మెట్లు ఒక నాలుగో సెక్టారు, తర్వాత మహామండపంలో మెట్లు ఐదో సెక్టారు, ఐదు వందల రూపాయల క్యూలో వెనక్కి వచ్చే క్యూ అది ఆరో సెక్టార్. ఈ ఆరు సెక్టార్లో ఉన్న సిబ్బందికి, అంటే పోలీస్ సిబ్బంది కావచ్చు, ఎండోమెంట్స్ కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, ఎవరైనా సరే ఆ సిబ్బందికి different type of colour code pass ఇచ్చి వాళ్ళని వేరే మార్గంలో తీసుకెళ్లాలనేది ఈసారి అది ఒకటి మేము అనుకున్నాము. టికెట్ లేకుండా రాజమార్గంలో వెళ్ళేది చాలా ఎక్కువైపోతుంది. సో అది పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మీడియా కావచ్చు, ఎవరైనా సరే సోకాల్డ్ విఐపీస్ ఎవరైతే ఉన్నారో అందరు కూడా అక్కడికి వచ్చి ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లైన్లో పోరు, పోకుండా రాజమార్గంలో పోవడం అనేది అది అనాదిగా వస్తూ ఉంది. సో దాన్ని చాలా ఈసారి రెగ్యులేట్ చేయాలనే ఉద్దేశంతో దానికి ఒక వివిఐపి పాసెస్ ఒకటి తయారు చేసి వీళ్ళకి ఎవరెవరికి ఎన్ని అనేది డిసైడ్ చేసేసి ముందు వాళ్ళు ఉంటేనే ఆ రాజమార్గంలో పోయేటట్టు, మిగతా వాళ్ళు ఎవరున్నా కూడా ఇంకా పోయేటట్టు లేదన్నమాట.